నమస్కారం, TURNING POINT కార్యక్రమానికి స్వాగతం. ప్రతి మనిషికి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలన్న కోరిక ఉంటుంది. మరి జీవితంలో ఎదగాలంటే లక్ష్యం ఉండాలి, దానికి తగిన కృషి చేయాలి. అవి మాత్రమే కాదు, వ్యక్తిత్వ వికాసం ఎంతో ముఖ్యం. అయితే వ్యక్తిత్వ వికాసం అంటే ఏమిటి, అది మన జీవితానికి ఎలాంటి మార్గదర్శనం చేస్తుంది, మన జీవితానికి టర్నింగ్ పాయింట్ ఏంటి అనే తదితర అంశాలపై చర్చించడానికి మనతో ఉన్నారు PERSONALITY DEVELOPMENT అడ్వైజర్ GOPIKRISHNA. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే sir, welcome to our studio sir.
నమస్తే మేడం.
సార్, వ్యక్తిత్వ వికాసం అంటే ఎంత చదువుకున్నా ఏమున్నా ఫస్ట్ వ్యక్తిత్వ వికాసం అనేది నేర్చుకోవాలి, ఇలా చాలా మాట్లాడుతూ ఉంటారు కదా. PERSONALITY DEVELOPMENT అంటే అసలు ఏంటి?
మేడం, పర్సన ఒక వ్యక్తిత్వం అంటే ఒక వ్యక్తి అనుసరించే విధానాలు, ఆలోచనలు, దృక్పథాలు, ఇవన్నీ కలయిక వ్యక్తిత్వ వికాసం మేడం. ఒక వ్యక్తిని మనం డిస్క్రైబ్ చేస్తుంటాం, ఆదర్శమూర్తి శ్రీరామచంద్రమూర్తి అంటాం. ఎందుకని అంటాం? తండ్రి మాట కట్టుబడ్డాడు, ఒక వ్యక్తిత్వంలో గుణం. గాంధీజీ గారి క్రమశిక్షణ అంటాం. ఇవన్నీ ఒక వ్యక్తిత్వంలో ఉన్న గుణగణాలు. ఆ గుణగణాలు మంచివి కలిస్తేనే ఒక వ్యక్తి వికసిస్తాడు.
ఓకే,
ఆ వ్యక్తి వికసించాలంటే అతనికి కొన్ని విశేషమైన గుణాలు ఉండాలి. అవి రకరకాలుగా ఉంటాయి ఒక్కొక్కరిలో.
అవును
కొందరిలో క్రమశిక్షణ ఉండొచ్చు, కొందరు సంకల్పం అంటారు, కొందరు సమయపాలన, అట్లా కొందరికి ఏకాగ్రత. అర్జునుడి ఏకాగ్రత గొప్పది, భగీరథుడి ప్రయత్నం గొప్పది.
అవును
ఇవన్నీ వాళ్ళ వాళ్ళ వ్యక్తి ఆ వ్యక్తిత్వంలో గుణగణాల వల్ల పేరు ప్రఖ్యాతలు సాధించారు. సావిత్రి, సతీ సావిత్రి దృఢనిశ్చయానికి మారిపోయారు.
ఓకే
అట్లా వ్యక్తిత్వ వికాసం అంటే తనలో ఉన్న గుణాలను అభివృద్ధి చేసుకోవడం వ్యక్తిత్వ వికాసం మేడం
ఓకే సార్, ఒక వ్యక్తికి వ్యక్తిత్వ వికాసం ఉంది అని చెప్పడానికి ప్రధానంగా కావాల్సిన లక్షణాలు అంటే కొన్ని ఉంటాయి కదా, అవేంటి?
ఉంటుంది మేడం. జనరల్గా ఎంతోమంది విజయవంతమైన వ్యక్తిని ఎంతో మంచి పుస్తకాలు చదివిన తర్వాత, కలిసిన తర్వాత ఒక నాలుగు గుణాలు నేను ప్రధానంగా గమనించాను మేడం.
ఓకే
వాటిలో ప్రధాన గుణం ఏంటంటే, ఒక మనిషి విజయవంతుడే అంటే ఫస్ట్ అతనికి సింగిల్నెస్ ఆఫ్ పర్పస్ ఉంటుంది madam.
Okay
Singleness of purpose అంటే ఏకైక జీవిత ప్రయోజనం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ గాంధీజీ ఉన్నారు. గాంధీజీకి ఇండియాకు స్వతంత్రం తేవడం అనేది ఒక పర్పస్.
ఓకే
హనుమంతుడు ఉన్నాడు రామాయణంలో, సీతను వెతకడం అనేది అతనికి సింగిల్నెస్ ఆఫ్ పర్పస్ అప్పుడు.
ఓకే
అట్లా ఇప్పుడు గూగుల్ లాల్ పేజీ ఆయన ఓనర్, లారీ పేజ్ ఆయన గూగుల్లో ఎస్టాబ్లిష్ చేశాడు. అంటే మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ అతని అతని పర్పస్ ఏంటి? ప్రతి టేబుల్ ముందు తన కంప్యూటర్ ఉండాలని అతను కలగన్నాడు అతను.
aim okay
రెండో క్వాలిటీ ఏంటంటే బర్నింగ్ ఆబ్సెషన్ అనేది ఉంటుంది. తీవ్రమైన కాంక్ష అనేది వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది.
ఉండాలి. ఓకే,
విజయం సాధించే వ్యక్తులు రెండో రెండో లక్షణం ఏంటంటే తీవ్రమైన కాంక్ష. ఆ కాంక్ష ఎలా ఉంటుందంటే కల్పనా చావ్లాకి ఏంటి, తను ఎట్లయినా సరే ఆస్ట్రోనట్స్ కావాలనుకున్నారు, తను అయ్యారు.
కావాలి.
కిరణ్ బేడి ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలనుకున్నారు, మొట్టమొదటి I P A women I P S officer.
I P S officer, yes.
అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక తీవ్రమైన కాంక్ష వాళ్ళని నిద్రపోనది. వాస్కోడి గామా ఇండియాకి ద సముద్రయానం ద్వారా ఇండియాని కనుగొన్నాడు. క్రిస్టోఫర్ కొలంబస్ ఇండియాని కనుక్కొని పోయి అమెరికాని కనుగొన్నాడు, రెడ్ ఇండియన్స్ అని పేరు పెట్టాడు. ఆ తీవ్రమైన కాంక్ష వల్ల వాళ్ళకి నిరంతరం దాని మీద ఏకాగ్రత వెళ్తూ ఉంటుంది, మనసు పదే పదే అటువైపు వెళ్తుంది, దాన్ని తీవ్రమైన కాంక్ష ఉంటుంది.
ఓకే.
మూడో లక్షణము, వాళ్ళకి విపరీతమైన పట్టుదల ఉంటుంది మేడం. ఎలాంటి పట్టుదల అంటే ఎన్ని సంవత్సరాలైనా దానికోసం వెయిట్ చేయగల, ప్రయత్నం చేయగలిగిన సహనం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎడిసన్ ఉన్నారు, ఇన్కాండిసెంట్ బల్బు కనుక్కున్నారు.
ఓకే.
ఆయన వెయ్యి ప్రయత్నాలు చేస్తే కానీ దాన్ని కనుక్కోలేకపోయారు.
ఫలితం రాలేదు. అవును.
అట్లాగా ఒక విజయం సాధించే వ్యక్తి ఇప్పుడు Abraham Lincoln America president election ఎన్నోసార్లు చేశాడు. ఫ్రాంకోయిస్ మిట్టార్ అమెరికా ఫ్రాన్స్ అధ్యక్షుడిగా మూడోసారి గెలిచాడు, రెండుసార్లు ఓడిపోయారు. అట్లా ఒక నిర్ణీతమైన ఫలితాన్ని సాధించాలంటే కొన్ని సంవత్సరాల పాటు ఏకాగ్రతతో కృషి చేయాలి, అది పట్టుదల మేడం.
శ్రమ.
నాలుగు, rearrange the goals working with the same passion.
Okay.
ఒక్కోసారి విధి విధి విధివశాత్తు మనం అనుకున్నవి సాధించలేకపోతాం.
అవును.
సాధించలేనప్పుడు రెండోగా పర్పస్ని పెట్టుకున్నా కూడా దాన్ని కూడా విజయవంతం చేయడం. ఉదాహరణకి ఐసన్ హోవర్ అనే అతను అమెరికాకు ప్రెసిడెంట్గా పనిచేస్తాడు నైన్టీన్ ఫిఫ్టీ టూలో. ఆయన చిన్నప్పుడు తన గ్రేటెస్ట్ ఫుట్బాలర్ కావాలని కళ్ళగన్నాడు.
ఓకే.
కానీ విధి యాక్సిడెంట్ అయ్యి అతనికి కాలు ఇబ్బంది పడుతుంది. అతను ఫుట్బాల్ ఆటకు పనికిరాడు కానీ జీవితానికి పనికి వస్తారంటారు. తను ఆర్మీలో జాయిన్ అయ్యి కమాండర్ అయ్యి సెకండ్ వరల్డ్ వార్లో అమెరికాకి చీఫ్ కమాండర్ అయ్యి తర్వాత అమెరికా ఎలక్షన్స్లో అతను అమెరికా అధ్యక్షుడు అవుతాడు. అతను అంటాడు అనమాట, యాక్సిడెంట్ జరగడం కూడా నాకు వరమే అంటారు.
అవును.
అలాగే ఈ నాలుగు లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా విజయంలో విజయాన్ని సాధిస్తారు మేడం.
సరే, అయితే ఈ నాలుగు లక్షణాలు అనేవి అందరిలో ఉండవు కామన్గా నాకు తెలిసినంత వరకు. అంటే వాటిని డెవలప్ చేసుకోవాలని కూడా అంటారు కదా, ఎలా డెవలప్ చేయాలి? కొందరు పిల్లలకి నాలుగు ఉండకపోవచ్చు, కొందరికి రెండు ఉండొచ్చు, అలా ఉంటాయి కదా, ఎలా డెవలప్ చేస్తారు వాటిని?
చేసుకో డెవలప్ చేసుకోవాలంటే ఒక వ్యక్తి విజయం సాధించాలంటే అతని ఆసక్తి మేడం, అతని ఆసక్తి శక్తియుక్తులు. ఇప్పుడు ఆసక్తి ఉన్న రంగంలో తను ఆటోమేటిక్గా విజయం సాధిస్తాడు. ఈరోజు గొప్ప గొప్ప సినిమా దర్శకులు కావచ్చు, ఒక టెన్నిస్ ప్లేయర్ కావచ్చు, వాళ్ళు ఎందుకు వాళ్ళు సక్సెస్ అవుతున్నారు అంటే వాళ్ళకి ఆ పర్టికులర్ ఫీల్డ్లోనే విపరీతమైన ఆసక్తి ఉంటుంది.
ఓకే.
టెండూల్కర్కి క్రికెట్ మీదే ఆసక్తి, రోజర్ ఫెడరర్కి టెన్నిస్ మీదే ఆసక్తి, రెహమాన్కి మ్యూజిక్ మీదే ఆసక్తి.
అవును. టెన్నిస్ పైనే.
ఆసక్తిని బట్టి తన శక్తియుక్తులను బట్టి గోల్ని సెట్ చేసుకోవాలా కానీ ఏదో ఇతరులు సాధిస్తున్నారు కదా అని తనలో లేని దాని గురించి ప్రయత్నించడం వల్ల సమయపాలన వేస్ట్ అవుతుంది.
అంతే. ఓకే. అవును.
అందుకని సెల్ఫ్ అవేర్నెస్ అనేది చాలా important. Self awareness, self acceptance.
Okay.
తన తను లవ్ చేసుకోలేని వాడు ఎలా సక్సెస్ అవుతాడు?
సో అవ్వలేడు, విజయం సాధించు.
అతని క్వశ్చన్ చేసుకోవాలి, నాకు పది సెల్ఫ్ లవ్ ఎంత ఉంది, టెన్కి నాకు ఎన్ని వేసుకుంటున్నాయి అని తనకు సెల్ఫ్ లవ్ అనేది ఉంటే he can succeed anything.
ఓకే. ఓకే. Okay. Sir, అయితే కొంతమంది పిల్ల పిల్లల విషయంలో చూస్తే అంటే చిన్నప్పటి నుంచి డెవలప్ చేయాలంటారు కదా, వాళ్ళకి ఎయిమ్స్ ఉన్నా కానీ వాళ్ళు దాని వైపు అంత హార్డ్ వర్క్ చేయలేకపోతారు. అలాంటి పిల్లల్ని ఎలా మనం ట్రైన్ చేయొచ్చు?
ఓకే, ఒక మనిషి ఫెయిల్ అయ్యాడంటే అయిష్టత వల్ల, అస్పష్టత వల్ల ఫెయిల్ అవుతాడు.
అస్పష్టత అంటే తనకి ఏం కావాలో తనకు తెలియకపోవడం ఫస్ట్.
ఓకే.
అది కొందరికి చిన్న వయసులోనే తెలిసిపోతాయి, కొంతమందికి లేటుగా తెలు తెలుస్తాయి.
అవును, డిఫరెన్స్ ఉంటుంది కొందరు పిల్లలకి కొందరు పిల్లలకి తప్పకుండా.
పన్నెండు ఏళ్ళప్పుడే మహమ్మద్ అలీకి ప్రపంచ ఫుట్బాల్ బాక్సింగ్ ఫుట్బాలర్ కావాలని ఉండేది. అదే ఆలోచన ఫో జార్జ్ ఫోర్మన్కి ఫార్టీ ఇయర్స్కి వచ్చింది.
ఓకే.
కానీ అతను సక్సెస్ అయ్యాడు. కానీ George Foreman forty two years world champion heavyweight champion అయ్యాడు. అట్లా కోరికలు అనేవి, ఆసక్తులు అనేవి డిపెండ్ అపాన్ their environment మీద వాళ్ళు డెవలప్ అవుతారు.
ఓకే ఓకే
వాళ్ళు సక్సెస్ అయ్యారు అంటే చిన్నప్పుడే వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి. వాళ్ళ ఆలోచన విధానాలు, వాళ్ళ గ్రహించే విధానాలు, నేర్చుకునే పద్ధతులు, నేర్చుకోవడం, మనసులో నిలుపుకోవడం, దాన్ని ఆచరించడం అనేది చాలా గొప్పది ఒక విద్యార్థి దశలో.
విధానాలు.
అందరూ నేర్చుకుంటారు కానీ అందరూ మనసులో నిలుపుకోలేరు.
అవును అవును.
తర్వాత ఆచరించడం. అదే ఒక మనిషి ఫెయిల్ అయ్యాడంటే ప్రారంభించకపోవడం.
ఓకే
కళ్ళగంటుంటాడు, ప్లాన్లు చేస్తాడు కానీ ప్రారంభించడు.
ఓకే ఓకే
ప్రారంభించకపోవడమే ప్రధాన ఫెయిల్యూర్.
ఫెయిల్యూర్. అవును. అయితే సార్, వీళ్ళు లక్ష్యాలని ఫస్ట్ ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి?
లక్ష్యాలనేవి వాళ్ళ శక్తియుక్తులు, ఆసక్తులను బట్టే వాళ్ళు చేసుకోవాలి.
ఓకే.
తన శక్తికి ఇది సరిపోతుందా? ఇప్పుడు ఒక లావుగా ఉన్న వ్యక్తి టెన్ కే రన్ పరిగెడతాడంటే అసాధ్యం. అంటే అతనికి ఆసక్తి దేని మీద ఉంది, తన బ బలాలు ఏంటి, బలహీనతలు ఏమిటి, అవి చూసుకోవాలి.
బలహీనతలు.
లేదు ఇంకా బేస్డ్ ఆన్ ఫ్యామిలీ, కొంతమంది ఫ్యామిలీ స్టేటస్ మీద గోల్ సెట్ చేసుకుంటారు. అంటే ఎలా అంటే వాళ్ళ పేరెంట్స్ డాక్టర్స్ అయితే వీళ్ళు డాక్టర్ కావాలనుకుంటారు, వాళ్ళ ఫాదర్ పేరెంట్స్ యాక్టర్స్ అయితే వీళ్ళు యాక్టర్స్ కావాలనుకుంటారు, సెలెక్ట్ చేసుకుంటారు.
అవును, వీళ్ళ ఫీల్డ్ అదే సెలెక్ట్ చేసుకుంటారు.
ఎందుకంటే వాళ్ళు అంతర్లీనంగా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని చూసి చూసి అట్రాక్ట్ అయిపోయి ఉంటారు ఆ పర్టికులర్ ఫీల్డ్కి. అందువల్ల ఆ విధమైన గోల్స్ వాళ్ళు సెట్ చేసుకుంటారు. బిజినెస్లో ఉన్న వాళ్ళు బిజినెస్ మ్యాన్లు అవుతుంటారు చూడండి ప్రపంచంలో.
అవును,
ఇది వాళ్ళ గోల్స్ అలా ఉంటాయి. కానీ గోల్స్ సెట్ చేసుకోవాలి అంటే వాళ్ళకి ఏవి అవసరమో ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవాలి. ఎగ్జాక్ట్లీ నాకేం కావాలి. కొంతమంది గవర్నమెంట్ జాబ్ కావాలి, కొంతమంది బ్యాంక్ పీఓ కావాలనుకుంటారు, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకుంటారు, కొంతమంది డాక్టర్ కావాలనుకుంటారు. కానీ నేనేమనుకుంటున్నానంటే వాళ్ళ వాళ్ళ యాటిట్యూడ్స్ని బట్టి వాళ్ళు తయారవుతారు అన్నది నేను అనుకుంటున్నాను. చిన్నప్పుడు వాళ్ళు పెరిగిన వాతావరణాన్ని బట్టి, వాళ్ళు గ్రహించిన జ్ఞానాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ గోల్ని వాళ్ళు పెట్టుకుంటారు.
అంటే పెరిగిన వాతావరణము, పరిస్థితులు అవన్నీ ఉంటాయి.
పరిస్థితులు చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి.
అంటే ఇప్పుడు కొన్ని కేసెస్ ఉంటాయి కదా సార్, పేరెంట్స్ అంతా చదువుకోకపోయినా వీళ్ళు చాలా టాప్ లెవెల్కి వెళ్ళి అట్లా వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళలో ఎలా డెవలప్ అవుతాయి ఇలాంటి స్కిల్స్?
అంటే వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తుంటారు, ఇలా చేసుకుంటే బాగుంటుంది, అలా ఈ విధంగా వెళ్తే నాకు బాగుంటుందని వాళ్ళకి గ్రహించి
అంటే వాళ్ళు అందులోంచి వాటిని అధిగమించి బయటకు వస్తారన్నమాట.
అధిగమించి బయటకు వస్తారు. అంటే కొంతమంది ఇన్సిస్ట్ చేస్తుంటారు, నేను గవర్నమెంట్ జాబే కావాలని కొంతమంది ఇన్సిస్ట్ చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నౌకరీని ఎస్టాబ్లిష్ చేసిన ఓనర్కి వాళ్ళ తల్లిదండ్రులు గవర్నమెంట్ జాబే చేసుకోమన్నారట.
ఓకే.
బట్ ఆయన బిజినెస్ చేయాలని ఆయనకి ఇంట్రెస్ట్, ఆయన ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు ఆయన. అట్లా వాళ్ళ వాళ్ళు వాళ్ళ మార్పు తెచ్చుకుంటారు. వాళ్ళు తెచ్చుకొని ఇలా చేసుకోవాలనుకుంటారు.
ఓకే.
అంటే వాళ్ళ చెప్పాం కదా ముందే, వాళ్ళ సింగిల్నెస్ ఆఫ్ పర్పస్ అని చిన్నప్పుడే ఎస్టాబ్లిష్ అయిపోతుంది.
ఓకే.
నా జీవితం ఇది, ఇలా వెళ్తే బాగుంటుంది అని.
ఓకే. అంటే అది వాళ్ళ ఆలోచన విధానాన్ని బట్టే ఉంటుంది.
అంతే మేడం. యద్భావం తద్భవతి. ఒక మనిషి తయారు అంటే ఆలోచనల వల్లే తయారవుతాడు.
ఓకే.
ఆలోచనలు కీలక పాత్ర వహిస్తాయి. ఒక మనిషి విజయవంతం అవడానికి అతని ఆలోచనలు మరియు దినచర్య, ఇవి రెండు చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి.
ఓకే. ఓకే ఓకే సార్, వ్యక్తిత్వ వికాసం అనేది పిల్లలకు అలవాటు ముందు చైల్డ్హుడ్ నుంచే మొదలు పెట్టాలి కదా, అందులో తల్లిదండ్రుల పాత్ర ఎంతవరకు ఉంటుంది, ఎలా ఉండాలి?
తల్లిదండ్రులు చాలా కీలకం అండి. ఒక పిల్లల జీవితంలో ప్రముఖ పాత్ర వహిస్తారు. ఎందుకంటే పిల్లలు ఉదయం లేస్తే ఎక్కువగా అబ్జర్వ్ చేసేది పేరెంట్స్ని, తర్వాత స్కూల్లో టీచర్స్ని.
చేసేది వాళ్ళని. అవును.
సో పేరెంట్స్ క్రమ ఒక పేరెంట్స్ ఒక ఫాదరు డిసిప్లిన్గా ఉంటే కొడుకు ఆటోమేటిక్గా డిసిప్లిన్ వస్తుంది.
అవును.
పేరెంట్స్ని బట్టి పిల్లలు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, అమెరికాలో ఒక దృక్పథం గురించి ఒక స్టోరీ ఉందండి.
ఓకే.
అమెరికాలో ఒక ఇండస్ట్రియలిస్ట్ ఉంటాడు. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆయన రోజు తాగొచ్చి వాళ్ళ భార్యను కొడుతూ ఉంటారు. కొడుతూ ఉంటే పెద్ద కొడుకు అలాగే తయారవుతాడు, సేమ్ తాగి రావడం ఉంటాడు అనమాట. రెండో కొడుకు మాత్రం వాళ్ళ ఫాదర్కి విరుద్ధంగా ఉంటాడు. తర్వాత ఆ ఇండస్ట్రియల్ కొడుకు పెద్ద కొడుకు బాగా ఇబ్బంది పాలవుతారు, అప్పుల పాలైపోతాడు. ఒక ఇంటర్వ్యూలో రెండో కొడుకుని అడుగుతారు, మీ ఇద్దరు ఒకే కుటుంబంలో జన్మించారు కదా, పెరిగారు, మీ అన్నయ్య ఎలా తయారయ్యాడు, మీరు ఎందుకు ఇలా తయారంటే, ఎప్పుడైనా మా నాన్నగారు మా అమ్మని కొడుతున్నప్పుడు నేను ఇలా కాకూడదు కాకూడదని నా మైండ్కి ఆలోచన ఇచ్చుకునేవాడిని, ఇలా కాకూడదని రెజల్యూషన్ తీసుకునేవాడిని, నేను అట్రాక్ట్ కాలేదు అంటారు.
సరే, అవును అనుకునేవారు. ఓకే.
అంటే తల్లిదండ్రుల ప్రవర్తనా విధానం అనేది అంత హైలీగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది పిల్లల మీద.
ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది.
తల్లిదండ్రులు సక్సెస్ అయితే పిల్లలు ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు, నైంటీ పర్సెంట్, ఎక్కడో టెన్ పర్సెంట్ లేదు.
అవును, జనరల్గా సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది.
జనరల్గా సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది మేడం.
ఫెయిల్యూర్ వాళ్ళల్లో ఫెయిల్యూరే ఉంటారంటారా ఓవరాల్గా?
ఏ ఉంటారు మేడం, అలానే లేదు మేడం, దీంట్లో కూడా ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయి.
ఓకే.
నైంటీ పర్సెంట్ ఇప్పుడు చిన్న ఫార్మర్స్ ఉన్న పిల్లలు కూడా పెద్ద స్థాయికి వెళ్ళారు, చాలా పెద్ద స్థాయికి వెళ్ళారు, ఎక్కడ ఉంటారు, కానీ వాళ్ళు తక్కువ శాతం, వెయ్యి మందిలో ఒకరు అలా ఉంటారు.
అవునవును, ఎక్కడో విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు, గవర్నమెంట్ స్కూల్స్ అలా. ఓకే. Okay sir. Sir, ఇందాక చెప్పారు అంటే సక్సెస్ఫుల్ పేరెంట్స్ ఉంటే సక్సెస్ అవుతారు అని చాలా జనరల్ కాన్సెప్ట్. అయితే మరి అలా ఫెయిల్యూర్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా పిల్లలు సక్సెస్ అవ్వాలంటే ఎలా, వాళ్ళు ఎలా అవుతారు?
వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ మంచి వాళ్ళు ఉండొచ్చు, మంచి స్కూలు స్కూలు వాతావరణం బ్రహ్మాండంగా ఉండొచ్చు, లేక వాళ్ళ బంధువులు ఏదైనా పెద్ద పొజిషన్లో ఉండి అంటే వీళ్ళు అట్రాక్ట్ అవ్వచ్చు వాళ్ళకి, చిన్నప్పటి నుంచి అలా అట్రాక్ట్ అవ్వచ్చు.
ఓకే. చిన్నప్పటి నుంచి దాంట్లో. ఓకే.
ఒక మనిషి విజయం సాధించడానికి బేసికల్గా ఒక మనిషి చేంజ్ కావడానికి ఒక క్షణం చాలు మేడం. ఒక చిన్న సంఘటన కావచ్చు, ఒక చిన్న క్షణం కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, అబ్రహం లింకన్ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు నాలుగు రోడ్ల కూడల మీద.
ఓకే.
ఒక బ్రిటిషర్స్ నిగ్రో నిగ్రో వాళ్ళని కొడుతూ ఉంటారు.
ఓకే.
అతనికి చాలా బాధ కలుగుతుంది. అతను అనుకుంటాడు, నాకంటూ అవకాశం వస్తే నేను దీన్ని నిర్మూలన చేస్తాను అనుకుంటాడు.
ఓకే.
ఇది జరిగిన ఒక నలభై ఆరు తర్వాత ఆయన అమెరికా ప్రెసిడెంట్ కాగానే ఆయన దాన్ని నిశ్శబ్ద తీర్మానం అంటారు, ఆయన తీసుకున్న రెజల్యూషన్.
అవును.
ఆయన వెంటనే whites and blacks are equal అని చెప్పి చెప్తారు, రెజల్యూషన్ని ఫుల్ఫిల్ చేస్తాడు.
Resolution. Yeah yeah
అట్లా ఒక పిల్లవాడు సడన్గా, ఇప్పుడు కొంతమంది నేను చూసాను నా జీవితంలో, టెన్త్ Class వరకు డల్ ఉంటారు, ఇంటర్మీడియట్ రాగానే భయంకరమైన మార్కులు తెచ్చుకుంటారు వాళ్ళు.
okay. అవును.
ఇవన్నీ ఎలా సాధ్యం అంటే ఆ పరిస్థితులు చూడగానే అర్థమైపోతుంది. ఒక పూర్ స్టూడెంట్ గ్రేట్ స్టూడెంట్స్తో కలిసి తిరుగుతూ ఉంటే వాడి ఆలోచనలు కూడా అట్లా మారిపోతాయి, మార్పు వస్తుంది.
మార్పు వస్తుంది.
మెయిన్ ఒక మనిషి తయారయ్యాడంటే, పిల్లవాడు ఎడ్యుకేటెడ్ అయ్యాడు అంటే because of his friends కూడా, ఫ్రెండ్స్ రోల్ కూడా ఉంటుంది.
రోల్
మంచి ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, మెచ్యూర్డ్ ఫ్రెండ్స్, ఇతను కూడా ఆటోమేటిక్గా మెచ్యూరిటీ తప్ప ఉంటుంది.
తప్పకుండా ఉంటుంది దాని ఎఫెక్ట్.
చూడండి, ఒక ఒక టీచర్ అయ్యాడు అనుకోండి, ఒక ఒక ఫ్రెండ్స్లో నలుగురు ఫ్రెండ్స్లో ఒకడు, మిగతా వాళ్ళు ముగ్గురు టీచర్లు కావాలనుకుంటారు.
అవును.
ఇది మానవ సహజం, హ్యూమన్ టెండెన్సీ. సో ఎవరితో అసోసియేట్ అవుతాడో బేసికల్గా పర్సన్, అతను ఆ విధంగా సక్సెస్ అవుతాడు మేడం.
ఓకే ఓకే సార్, విజయం వైపు వాళ్ళు పయనించాలంటే బేసిక్గా ఉండాల్సిన లక్షణాలు ఏంటి వాళ్ళకి?
స్పష్టత ఉండాలి మేడం, స్పష్టత. నాకేం కావాలి ఫస్ట్, నేను నాకేం కావాలి, ఆ గోల్ని సాధిస్తే వచ్చే ప్రయోజనాలు ఏంటి అతను తెలియాలి మెయిన్.
ఓకే.
తను
దానికి మళ్ళీ ఇండైరెక్ట్గా పేరెంట్స్, స్కూల్ ఇవే కారణాలు అవుతాయి కదా అనుకుంటా. అంటే వాళ్ళలో మోటివేట్ చేయడానికి వీళ్ళు అవసరం కదా సార్ ముందు.
అలా కాదు మేడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను ఉంటాడు, ఒక స్టూడెంట్ ఉంటాడు, అతనికి ఎంబీఏ చేసి ప్రైవేట్ జాబ్ చేయాలని ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్. అతనికి ఫైనాన్షియల్ రిసోర్స్ కలిసి రావు.
ఓకే.
తను ఈ ఎయిటీన్ ఇయర్స్ రాగానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, రాసుకోవచ్చు.
అవును, డిగ్రీ అయిపోగానే.
డిగ్రీ కూడా ఇంటర్మీడియట్ మీదే రాసుకోవచ్చు.
యా ఓకే.
సో స్టాఫ్ సెలక్షన్ commission ఉంది, చిన్న క్లరికల్ గ్రేడ్ టెన్త్ క్లాస్ మీదే రాయొచ్చు, కానీ ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి.
అవును. రైట్. ఓకే.
అలాంటి ఎగ్జామ్స్ అతను తెలుసుకొని, ఎంప్లాయ్మెంట్ న్యూస్ అనేది ఈ రోజులు దొరుకుతుంది, అవే అది తీసుకొని చదువుకోవడం, ఎట్లా ప్రిపేర్ కావడం.
అవును.
రెండోది ఏంటి, ఫస్ట్ గోల్ పెట్టుకోవడం, చిన్న గోల్. జనరల్గా మోస్ట్ ఆఫ్ the people ఏం చేస్తారంటే ఇద్దరే big goal big goal set చేసుకుంటారు.
ఓకే.
అది కరెక్ట్ కాదు.
ఓకే.
ఫస్ట్ స్మాల్ గోల్ పెట్టుకొని దాన్ని అచీవ్ చేయాలి. స్మాల్ గోల్ గోల్ పెట్టుకున్నారు, స్టాఫ్ సెలక్షన్లో క్లరికల్ క్లర్క్ కావాలి. రెండేంటి, ప్రిపరేషన్ మెథడ్స్ తెలుసుకోవాలి, ఎలా ప్రిపేర్ అయితే మనకు ఎగ్జామ్లో సక్సెస్ అవుతాం అవుతుంది.
ఓకే.
మూడోది ఏవే బుక్స్ చదువుకోవాలి, మెటీరియల్ గ్యాదర్ చేసుకోవడం.
ఓకే.
నాలుగు బేసిక్స్ అచీవ్ చేయడం.
ఓకే.
బేసిక్స్ ఏమేమి ఉంటాయి, అర్థమెటిక్ అంటే ఏంటి, ఇంగ్లీష్ గ్రామర్ ఏమి ఇస్తున్నారు, రీజనింగ్ అంటే ఏంటి, అది తెలుసుకోండి. నాలుగోది క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడం, క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేయడం.
ఓకే.
ఇట్లా ప్రాక్టీస్ చేసిన చిన్న గోల్ అచీవ్ చేసిన తర్వాత కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ పెరిగిన తర్వాత పెద్ద గోల్ సెట్ చేసుకోవచ్చు.
ఓకే.
చాలామంది స్టాఫ్ సెలక్షన్లో క్లరికల్ గ్రేడ్లో ఢిల్లీకి వెళ్ళి ఐఏఎస్ ఆఫీసర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఎగ్జాంపుల్స్.
ఈ లెవెల్ నుంచి స్టార్ట్ చేసి యా యా ఓకే.
ఈ లెవెల్ నుంచి చిన్న గోల్స్ చేసుకొని సాధించి పెద్ద గోల్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
ఓకే సార్, అయితే వ్యక్తిత్వ వికాసంలో చదువు ఇప్పటివరకు మనము గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలి వీటి గురించి మాట్లాడినాం. పర్సనాలిటీ అంటే వాళ్ళ బిహేవియర్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, అవి కూడా దీంట్లోకి వస్తాయి అనుకుంటా. అవి ఎలా డెవలప్ చేసుకోవాలి?
బిహేవియర్ అంటే కట్టుబాట్లు. ఒక అందరూ ప్రణాళికలు వేస్తారు, ప్లానింగ్ వేస్తారు, కానీ ఎంతమంది ప్లానింగ్ కట్టుబడుతున్నారో చాలా ఇంపార్టెంట్. ఆ ప్లానింగ్కి కట్టుబడమే విజయ రహస్యం.
ఓకే,
అంటే థాట్స్, ప్లానింగ్ ఎంత పర్ఫెక్ట్ ఉన్నా కూడా ఇంప్లిమెంటేషను, డైలీ యాక్షన్ ఇంపార్టెంట్.
అనేది చాలా ఇంపార్టెంట్.
సో డై ఇప్పుడు గొప్ప గొప్ప సీఈఓస్ చూడండి, గొప్ప గ్రేట్ లీడర్స్ చూడండి, వాళ్ళ డైలీ రొటీన్ చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళు సక్సెస్ అయ్యారంటే దినచర్య వల్లే వాళ్ళు సక్సెస్ అవుతారు.
ఓకే,
ఆ దినచర్య కీలక పాత్ర వహిస్తుంది. దినచర్యను సక్రమంగా చేసుకొని ప్లానింగ్ ఇంప్లిమెంట్ చేయగలిగితే సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది మేడం. ఫస్ట్ ఒక స్టూడెంట్ సక్సెస్, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే ఎవరైనా కావచ్చు, అది బ్యాంక్ పీఓస్ కావచ్చు, సివిల్స్ కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, జీమ్యాట్, జిఆర్ కావచ్చు, ఎన్ని ఎగ్జామ్స్ రాయొచ్చు.
ఏదైనా సార్.
ఎనీ స్టూడెంట్ లైఫ్లో ఫస్ట్ కావాల్సింది ఏంటంటే హ్యాబిట్ ఫార్మేషన్, ప్రొడక్టివ్ హ్యాబిట్స్ కావాలి.
ఓకే,
ప్రొడక్టివ్ హ్యాబిట్స్ అంటే ప్రొడక్టివ్ హ్యాబిట్స్ అంటే ఏ టైంలో ఏది చేస్తే మంచిది, ఏది ఎప్పుడు చదువుకోవాలి అనేది అతను తనకు తానుగా విశ్లేషించుకోవాలి.
ఓకే
అలా విశ్లేషణ చేసుకోగలిగితే సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది వస్తుంది మేడం.
ఓకే కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా విఫలమవుతూ ఉంటారు, దానికి గల కారణాలు ఏంటి?
ఒకటి వాళ్ళ కమిట్మెంట్స్ లెవెల్ హండ్రెడ్ పర్సెంట్ లేకపోకపోవడం. హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇదే కావాలి అంటే అందరూ మేబీ అనే యాటిట్యూడ్లో ఉన్నారా కానీ మస్ట్ బి అనే యాటిట్యూడ్లో లేరు.
ఓకే
వస్తే పర్వాలేదు అనేది కాదు, నాకు ఇదే కావాలి అనుకునే దృక్పథం మెయిన్ కావాలి. వాళ్ళు ఫెయిల్ అయ్యారంటే అనుభవం లేకపోయి ఉండొచ్చు ఫస్ట్ అటెంప్ట్లో, సెకండ్ అటెంప్ట్కి వాళ్ళకి ఇంట్రెస్ట్ వదిలేసి ఉండొచ్చు.
ఓకే,
కొందరు ఎలా కోరుకుంటారంటే విద్యార్థి జీవితంలో నాకు మొదటి అటెంప్ట్లోనే అన్నీ జరిగిపోవాలి అని కోరుకుంటారు.
వచ్చేసేయాలి.
అలా అనుకోకూడదు. ఎగ్జామ్స్ ఎప్పుడు జరిగినా సరే ప్రిపరేషన్ అనేది ఆగకూడదు. ఎగ్జామ్స్ వచ్చినప్పుడే నేను ప్రిపేర్ అవుతాను, ఎగ్జామ్స్ వచ్చినప్పుడు నేను చదువుతాను, ఇంకా నోటిఫికేషన్ రాలేదు అని చాలామంది కాలయాపన చేస్తుంటారు. అది తప్పు. ఎగ్జామ్స్ ఉన్నా లేకపోయినా తన ప్రిపరేషన్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ ఉండాలి.
యా,
ఫర్ ఎగ్జాంపుల్ సచిన్ టెండూల్కర్ని తీసుకోండి, మ్యాచెస్ ఉన్నా లేకపోయినా ఆయన ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు.
ప్రాక్టీస్ అనేది
ఆయన irrespective of the matches, international మ్యాచ్లు ఉన్నా లేకపోయినా, రంజీ ట్రోఫీలు లేకపోయినా తన ప్రాక్టీస్ అనేది ఆపడు, తన ఫిట్నెస్ ఎప్పుడు మెరుగుపరుచుకుంటాడు.
matches. Okay
అట్లా విద్యార్థి జీవితంలో తను ఎలా ఉండాలంటే ఎప్పుడు ప్రిపరేషన్లోనే ఉండాలి. ఆ ప్రిపరేషన్ మెథడ్ వన్ ఇయర్కో టూ ఇయర్స్కో పెట్టుకోగలిగితే he will succeed. కానీ ఎలా ఉన్నారంటే నేను ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నాకు వన్ ఇయర్లోనే సెటిల్ అయిపోవాలి, నేను వన్ ఇయర్లోనే సాధించుకోవాలి అనుకోకుండా టూ త్రీ ఇయర్స్కి ఒక మిడిల్ టర్మ్ గోల్ని పెట్టుకొని చేసుకోగలిగితే every student become successful.
ఓకే, అయిపోవాలి.
Chances of success very high madam.
Okay okay sir, అయితే టీచర్స్ పాత్ర ఎంతవరకు ఉంటుంది ఈ వ్యక్తిత్వ వికాసంలో? పేరెంట్స్ అనేది ఎప్పుడూ ఉంటుంది వాళ్ళ పాత్ర, వాళ్ళ బట్టే వాళ్ళు అవుతారని కూడా అనుకున్నాం మనం. టీచర్స్ ఎంతవరకు ఏం చేయాలి అసలు వాళ్ళు?
టీచర్స్ పాత్ర చాలా ఉంటుంది మేడం. ఈరోజు టీచర్స్ డే, సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే. ఆయన గొప్ప టీచర్ అని చెప్పి తత్వవేత్తని అనేవాళ్ళు, ఎంతోమంది ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు అని. ఈ టీచర్ అనేవాళ్ళు ఎందుకంటే స్కూల్ అనేది సెకండ్ హోమ్ మేడం.
ఎస్,
సో పిల్లలు ఎక్కువ అసోసియేషన్ అయితే ఆఫ్టర్ పేరెంట్స్ టీచర్సే. టీచర్స్ని ఎంకరేజ్మెంట్ కూడా పిల్లలు గొప్ప స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. టీచర్స్ మంచి ఎడ్యుకేటెడ్, హైలీ ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉన్నారు, నాలెడ్జబుల్, ఎంకరేజ్ చేసే టీచర్స్ ఉన్నారు అనుకోండి, పిల్లలు ఆటోమేటిక్గా మోటివేట్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది పేరెంట్స్కి భయపడకపోయినా కూడా టీచర్స్కి కొంచెం గౌరవభావంతో భయపడతారు.
అవును, ఉంటారు.
సో వాళ్ళు ఇప్పుడు టీచర్లు బాగా వీళ్ళని ఎంకరేజ్ చేయగలిగితే, ఇంకొకటి పేరెంట్స్ కన్నా కూడా స్టూడెంట్లో ఉన్న గ్రేట్నెస్ ఫైండ్ అవుట్ చేయగలిగే టీచర్లే మేడం.
అవును
వాళ్ళు దేనికి బాగా ఫిట్ అవుతారు వాళ్ళు చెప్తుంటారు.
అవును, వాళ్ళ వీక్ పాయింట్స్ అవన్నీ తెలుస్తుంటాయి వాళ్ళకి.
నువ్వు ఎక్కువగా అవగాహన ఉండేది వాళ్ళకి టీచర్స్కి తెలిసిపోతుంది.
అవును అవును
నువ్వు డ్రాయింగ్ బాగా వేయరు అంటారు, నువ్వు సైన్స్లో బాగుంటావు అని. ఎందుకని వాళ్ళ అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, అసోసియేషన్ అబ్జర్వేషన్ టీచర్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు వీళ్ళ గ్రేట్నెస్ ఐడెంటిఫై చేయగలరు.
అవును అవును
ఈరోజు కొంతమంది గొప్ప వాళ్ళు చెప్తుంటారు, కోచ్లు, క్రీడాకారులంతా మా గ్రేట్నెస్ని ఐడెంటిఫై చేసిన వాళ్ళు మాకు కోచ్లు అని.
అవును,
కోచ్లు అంటే నథింగ్ బట్ టీచర్ కదా మేడం.
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్.
కోచ్ల వల్లే కదా డెవలప్ అయింది. సచిన్ టెండూల్కర్ కావచ్చు
అవును, వాళ్ళు గుర్తించి వాళ్ళని అట్లా డెవలప్ చేయడానికి.
చేశారు మేడం.
అవును సార్.
అట్లా
అయితే వ్యక్తిత్వ వికాసంలో పిల్లలు ఒక మంచి పౌరుడిగా సమాజానికి రావాలంటే వాటి గురించి చెప్పండి.
భారతదేశం చాలా సాంప్రదాయబద్ధమైన ఆచారాల దేశం. దేశంలో మంచి ఆచారాలు ఉన్నాయి. వాళ్ళు ఫస్ట్ నుంచే మన సాంప్రదాయాలు ఏంటి వాటిని చేసుకోవడం.
అవును,
ఉదయాన్నే లేవమంటారు, సూర్యోదయం బ్రహ్మముహూర్తాన్ని ముందే. ఎందుకని? చురుకుదనం వస్తుందని, ప్రశాంతంగా ఉంటుందని. సో ఒక ఒకటి. రెండోది మనుధర్మశాస్త్రాలు ఉన్నాయి. మనుధర్మశాస్త్రం మనువు ఏం చెప్పాడు సమాజానికి? ఇప్పుడు మాకు పౌరుడుగా ఉన్నాం, మన వల్ల ఫస్ట్ కుటుంబానికి ఉపయోగం ఉండాలి.
అది
ఫస్ట్ ఒక కొడుకుగా కానీ కూతురుగా కానీ తల్లిదండ్రుల క్షేమమే తనయుడి ప్రథమ జీవిత కర్తవ్యం. రెండోది పెళ్లి తర్వాత భార్య పిల్లల చుట్టూ ఒక కర్తవ్యం. ఈ కర్తవ్య పాలన చేయగలిగిన వాడే పౌరుడు మేడం. ఒక పౌరుడు భారతదేశంలో ఉన్నాడు అనుకుందాం, పౌరుడు ఫస్ట్ అతను తనకు తాను చేసుకోవాలి ఆత్మోద్ధరణ, తన్ను ఉద్ధరించుకోవాలి, తన కుటుంబాన్ని ఉద్ధరించుకోవాలి. తర్వాత సమాజానికి ఎంత సేవ చేయడానికి అతను సేవా దృక్పథం ఉండాలి.
అనేది ఇంపార్టెంట్
తాతాజీ కానివ్వండి, బలి చక్రవర్తి వారంతా త్యాగాలు చేశారు. ఈరోజు మనం ఆనందంగా గొప్పగా ఉన్నామంటే కొంతమంది త్యాగాల ఫలితమే.
ఉన్నామంటే. అవును, ఎస్,
సో ఆ త్యాగాలు ఎలా ఉండాలంటే పది మంది ఉపయోగం కోసం త్యాగాలు చేయగలగాలి. ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ అంటే తను ఏం చేస్తే సొసైటీకి మేలు జరుగుతుంది అని ఆలోచించగలగాలి. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ గారు ఆయన దత్తత తీసుకున్నారు గ్రామాలని.
అవును
ఎక్కడో మహారాష్ట్రలో ఉన్న ఆయన వ్యక్తి ఆంధ్రాలో నెల్లూరు జిల్లాలో తీసుకున్నారట.
అవును,
అది ఆయనకి ఎందుకు ఆలోచన కలిగిందో సమాధానం చేయదు. వినోబా భావే తను ఆర్మీలో పనిచేసిన తర్వాత వచ్చేసి ఒక తన గ్రామాన్నే బాగా చేసుకున్నాడు.
ఉదాహరణ. యా,
సో అది రావాలి. ఇప్పుడు పెద్ద పెద్ద కోటీశ్వరులు బిల్ గేట్స్, వారెన్ బఫెట్ లాంటి వాళ్ళు ఫౌండేషన్స్ పెట్టి, చారిటీస్ పెట్టి సమాజం సేవలు చేస్తున్నారు.
చేస్తూ ఓకే
అది ఒక వ్యక్తిలో నుంచి రావాల్సింది. అది ఒక వ్యక్తి
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతానికి నోటిఫికేషన్స్ చాలా వచ్చాయి పోటీ పరీక్షలవి. చివరగా పోటీ పరీక్షలు రాసే అభ్యర్థుల కోసం మీరు ఇచ్చే ప్రత్యేకమైన సూచనలు ఏంటి?
వాళ్ళ విద్యార్హతలను బట్టి, వాళ్ళు చదువుకున్న సబ్జెక్టుని బట్టి, ఎకనామిక్స్ స్టూడెంట్ ఉన్నాడు, economics for example Indian economic సర్వీస్లో జాబ్స్ పడతాయి, దాని మీద ఫోకస్ చేస్తే అతను సక్సెస్ అవుతాడు. ఎగ్జాంపుల్ స్టాటిస్టిక్స్ చదువుకున్న వ్యక్తి ఇండియన్ స్టాటిస్టిక్స్ సర్వీస్లో చేయొచ్చు.
ఓకే,
లేదు త్వరగానే సెటిల్ కావాలనుకుంటే ఐబీపీఎస్ ఉంది, Indian banking personnel selection ఉంది, స్టాఫ్ సెలక్షన్ కమిషన్స్ ఉన్నాయి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ ఉన్నాయి.
banking, yeah,
సో notifications ఎక్కువ వచ్చే వాటి మీద ఎక్కువ ఫోకస్ అయితే త్వరగా సెటిల్ అవుతాడు.
okay,
లేదు అనుకుంటే ఎగ్జామినేషన్తో నోటిఫికేషన్తో కాకుండా కామన్గా సిలబస్ ఉండే ఎగ్జామ్స్ రాస్తే success ratio అనేది చాలా గొప్పగా ఉంటుంది.
exams,
ఏ ఎగ్జామ్కి వెళ్ళినా అది ఎంబీఏ సెట్ కావచ్చు, జీమ్యాట్ కావచ్చు, క్యాట్ కావచ్చు, మ్యాట్ మేనేజ్మెంట్ యాప్టిట్యూడ్ టెస్ట్ కావచ్చు, ఏదైనా సిలబస్ అంతా రీజనింగ్ మీద, అర్థమెటిక్ మీద, జనరల్ అవేర్నెస్ మీద ఉంటుంది.
okay ఓకే, ఆధారపడి,
సో అవి రోజు చదువుకోవడం చాలా సర్వోత్తమం మేడం.
ఓకే,
ఇప్పుడు ఎగ్జామ్స్ పడినప్పుడే మనం చూద్దాంలే అనే దానికి కాకుండా నిరంతర ప్రక్రియ, చదువు ప్రిపరేషన్ అనేది నిరంతర ప్రక్రియ.
అవును, ఓకే ఓకే,
నిరంతర ప్రక్రియలో ఉన్నవాడు త్వరగా సెటిల్ అవ్వచ్చు, ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మేడం, త్వరగా సాధిస్తారు.
వాళ్ళ గోల్స్ని తొందరగా సాధించగలుగుతారు. ఓకే
అంతేగాని అది నోటిఫికేషన్ వచ్చినప్పుడే నేను ప్రిపేర్ అవుతాను, అప్పుడే బుక్స్ కొనుక్కుంటాను అంటే కాదు. బుక్స్ ఏమేమి వస్తాయి, ప్రతియోగిత దర్పణ్ ఉంది, for example civil service chronicle, banking service chronicle books ఉన్నాయి.
okay,
ఆ బుక్స్ రెగ్యులర్గా చదవాలి. పేపర్స్లో ఎడిటోరియల్ ఇంపార్టెంట్, అందరూ ఎడిటోరియల్ చదువుకున్నందువల్ల జ్ఞానం పెరుగుతుంది.
ఎస్, అవును,
తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమేమి వస్తున్నాయి అవన్నీ చెక్ చేసుకోవడం, తన టైంలో ఎక్కువ మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్ టైంలో టెన్ అవర్స్ ప్రిపరేషన్కి టాప్ ప్రయారిటీ కేటాయించడం.
ఓకే, కేటాయించండి.
ఇది madam.
Okay, thank you very much sir. వ్యక్తిత్వ వికాసం గురించి చాలా చక్కగా వివరించారు. Thank you very much.
Thank you so much madam. Thank you.
చూసారుగా, విజయం సాధించాలంటే ఎలా నడుచుకోవాలో, ఎలాంటి క్రమశిక్షణ అలవర్చుకోవాలో. ఇది ఈ వారం టర్నింగ్ పాయింట్. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. చూస్తూనే ఉండండి Deccan T V, voice of Telangana.